ఈరోజు మన పాడేరు పట్టణంలో దండకారణ్య విమోచన సమితి, దండకారణ్య ఉద్యోగ సమితి, అలాగే దండకారణ్య విద్యార్థి సమితి మరియు తదితర సంఘాలు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గురించి ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్తాపత్రికల సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈరోజు తీసుకున్నట్లయితే ఐక్యరాజ్య సమితి ఆదివాసులకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యతనిచ్చి ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం చేసింది. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు తొమ్మిది నుంచి ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందల దేశాల్లో అధికారికంగా, అనధికారికంగా ఈ కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. దీని వెనుక ఉండేటటువంటి అసలైన ప్రధాన కారణం ఏమిటంటే మానవ జాతికి మూలమైనటువంటి ఆదివాసులు రోజు రోజుకు క్రమంగా అంతరించిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కారణం ఏమిటంటే నాగరిక సమాజంలో ప్రభుత్వాలు, ప్రభుత్వేతర సంస్థలు తీసుకునేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోయినట్లయితే ప్రాజెక్టులు కానివ్వండి, ఇటువంటి దీనివల్ల లేదా నయా వలసవాదం కానివ్వండి, దీనివల్ల అంతా కూడా ఏమవుతుందంటే ఆదివాసులు వారి యొక్క నివాసిత ప్రాంతాల నుంచి నెట్టివేయబడేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా గమనించినటువంటి ప్రపంచ మానవ సంస్థ అయినటువంటి ఐక్యరాజ్య సమితి ఎప్పుడైతే ఆదివాసుల యొక్క మనుగడ అంతరించిపోతుందో అప్పటి నుంచే మొత్తం మానవ సమాజం యొక్క పరిస్థితి కూడా వాళ్ళ జీవన పరిస్థితులు మనుగడ అంతరించిపోతుందనేటటువంటి ఒక ప్రమాద సూచికను వాళ్ళు గుర్తించి తప్పనిసరిగా ఆదివాసుల యొక్క మనుగడను పరిరక్షించాలి, వారి యొక్క హక్కుల్ని రక్షించాలి, వారి యొక్క జీవన ప్రాంతాల్ని రక్షించాలనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా సభ్య దేశాల సమావేశంలో చర్చించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే వాళ్ళ యొక్క ఆదివాసుల యొక్క చట్టాలు కానివ్వండి, లేకపోయినట్లయితే హక్కులు కానివ్వండి, వాళ్ళకు ఉండేటటువంటి చారిత్రక వారసత్వం కానివ్వండి, ఇవన్నీ కూడా రక్షించాల్సిన బాధ్యత ప్రపంచ ప్రజల మీద అందరూ ఉంది. అదేవిధంగా సభ్య దేశాల యొక్క ప్రభుత్వాల మీద తప్పనిసరిగా ఉంది. వాటి కోసం చట్టాలు చేయండి, అధికారిక కార్యక్రమాలు తప్పనిసరిగా చేయాలనేటటువంటి ఒక తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి తీసుకోవడం జరిగింది. ఈ ఇరవై నాలుగు తీసుకున్నట్లయితే మూడు దశాబ్దాలు ముప్పై సంవత్సరంలో ముప్పైవ ఆదివాసీ దినోత్సవం ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా జరుగుతుంది. ఇది ప్రధానంగా ఏమిటంటే ఆదివాసుల యొక్క అస్తిత్వాన్ని, మనుగడను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రపంచ ప్రజానీకానికి ఉందనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి సూచికలో ఈరోజు జరుగుతుంది. ఈనాడు మనం తీసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఆదివాసులు మనకు సుమారుగా ఉండేటటువంటి మొత్తం జనాభాలో ఆరు శాతం ప్రపంచ జనాభాలో ఉన్నారు. కానీ వాళ్ళు మానవ జాతికి చేస్తున్నటువంటి ఆ మేలును తీసుకున్నట్లయితే తొంభై శాతానికి పైగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి వనరులు కానివ్వండి, పర్యావరణం కానివ్వండి, అడవులు కానివ్వండి, వీటి వల్లనే మానవ జాతి రక్షించబడుతుంది. ఇంకా ముందు ముందు కొన్ని శతాబ్దాలు యుగాలుగా రక్షించడానికి ఇవన్నీ అవసరమవుతాయి. కానీ ఈరోజు ఏమవుతుందంటే ఎప్పుడైతే ప్రభుత్వాలు లేకపోయినట్లయితే ప్రభుత్వేతర సంస్థలు వ్యాపార ధోరణితో అడవుల్ని కొల్లగొట్టడం కానీ, లేకపోయినట్లయితే గనుల్ని చేపట్టడం కానీ, పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు చేపట్టుకునేటటువంటి పరిస్థితులు ఏమవుతుందంటే అవన్నీ కూడా తొలగించడంతో పాటు ఆదివాసులను కూడా ఆయా ప్రాంతాల్లోకి నెట్టివేయడం జరుగుతుంది. దానివల్ల ఆదివాసులు తీవ్రంగా నష్టపోవడమే కాదు, రానున్న ఆ కాలంలో మొత్తం మానవ వ్యవస్థే దెబ్బతినిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈరోజు మన అభివృద్ధి కార్యక్రమాలే కాదు, టూరిజం మొదలైనటువంటి వాటిలో కూడా మనం తీసుకున్నట్లయితే అక్కడ ఉండేటటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మనకు ఎగ్జాంపుల్ మనం ఇటీవల కాలంలో తీసుకున్నట్లయితే ఉత్తరాఖండ్ కానివ్వండి, లేకపోయినట్లయితే కేరళ కానివ్వండి, అక్కడ అడవుల్ని తొలగించేయడం వలన ఆ ప్రకృతి బీభత్సాలు వస్తున్నాయి మొత్తం ఇవన్నీ కూడా. కాబట్టి మనం తూర్పు కనుమల్లో కూడా పూర్తిగా ఈ మైనింగ్ కానివ్వండి, లేకపోతే అభివృద్ధి పెద్ద ప్రాజెక్టులు కానీ మనం చేపట్టేటప్పుడు ఆదివాసుల అస్తిత్వానికి ఏ విధమైనటువంటి ముప్పు వాటిల్లకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత రాజ్యంపై ఉంది, ప్రభుత్వాలపై ఉంది, ప్రజలపై ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాలి. అలాగే మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తీసుకున్నట్లయితే ఈ ఏంటంటే నిర్వాసితులు అయిపోయేటటువంటి వాళ్ళు మొదటి భాగంలో ఆదివాసులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా రక్షించాల్సినటువంటి బాధ్యత అధికారికంగా ప్రతి ప్రభుత్వం మీద ఉంది. ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే మనకు అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి, కానీ వాటి వల్ల నిర్వాసితులు అయిపోయేటటువంటి ఆదివాసులు మనకు కనిపించడం లేదు. ఒక పోలవరం కానివ్వండి, నాగార్జున సాగర్ కానివ్వండి, లేకపోయినట్లయితే సర్దార్ సరోవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, లేకపోతే ఒరిస్సాలో తీసుకున్నటువంటి జార్ఖండ్ మొదలైనటువంటి ప్రాంతాల్లో జరిగేటటువంటి మైనింగ్ కానివ్వండి, వాళ్ళ నివాసిత ప్రాంతాల నుంచి నెట్టేయబడుతున్నారు. ఇప్పుడు ఏమిటంటే ఒక ప్రాంతం నుంచి వెళ్ళిపోయి త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి ఎవరికి లేదు. ఒకరి కోసం ఇంకోరు త్యాగం చేసేటటువంటి అభివృద్ధి అభివృద్ధి కాదు. కాబట్టి ఈ యొక్క వేదికగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆలోచిస్తుంది ఆ పర్యావరణంతో సహజీవనం చేస్తూ అలాగే మూలవాసులతో వారి యొక్క జీవన పరిస్థితులను పెంపొందించుకున్నప్పుడే ప్రపంచం యొక్క మానవ జాతి మనుగడ సాధిస్తుంది. ఆ దిశగా పయనించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి చెప్తుంది. ఆ ఉద్దేశంతోనే మనం ముందు ముందు చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉండాలి. ఆదివాసులకు సంబంధించినటువంటి చట్టాలు కానివ్వండి, లేకపోయినట్లయితే ప్రభుత్వ విధానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆదివాసుల అస్తిత్వాన్ని పెంపొందించేటటువంటి ఉద్దేశంలో జరగాలనేటటువంటిది ఐక్యరాజ్య సమితి చేసేటటువంటి సూత్రాలు, వాటన్నిటిని కూడా మనం పాటించాలి. దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఐక్యంగా ఆదివాసులు, అలాగే ప్రపంచ ప్రజానీకం, మేధావులంతా కూడా ఈ మూలవాసులు వెనుక అండగా నిలబడినట్లయితే మానవ జాతికి మేలు జరుగుతుందని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. Thank you very much.